ఈరోజు 65 మంది పేషెంట్లు ఒకే స్కూల్ నుంచి కేజీహెచ్కి వచ్చినారు. కేజీహెచ్ అంటే 200 కిలోమీటర్ల దూరం నుంచి కురుపాం నుంచి కేజీహెచ్కి వచ్చినారు అని అంటే కేసెస్ ఎంత సీరియస్గా ఉంటే తప్ప అక్కడి నుంచి 200 కిలోమీటర్లు ప్రయాణం చేసి విశాఖపట్నం కేజీహెచ్కు తీసుకొని వస్తారు. అంత చిన్న చిన్న పిల్లలు, 5వ తరగతి పిల్లలు, 6వ తరగతి పిల్లలు, 7వ తరగతి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు 65 మంది జాండీస్ వచ్చి ఇక్కడ చేరారు. ఆ పిల్లల తల్లిదండ్రులు అడిగిన ప్రతి ఒక్కరూ చెప్పేది ఏమిటి అని అంటే నీళ్లు బాగలేవు. డాక్టర్లు చెప్పే మాట 65 మంది ఒకే స్కూల్ నుంచి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే డాక్టర్లు చెప్పే మాట వాటర్ కంటామినేషన్, అంటే నీళ్లు బాగలేవని. ఆడ మినరల్ వాటర్ ప్లాంట్ పనిచేస్తా ఉంటే వాటర్ కంటామినేషన్ ఎందుకు అవుతుంది? మినరల్ వాటర్ ప్లాంట్ పనిచేయడం లేదు కాబట్టి వాటర్ కంటామినేషన్ జరిగింది. ఇక్కడికి వచ్చిన మంత్రులు కానీ, ఇక్కడికి వచ్చిన ప్రభుత్వ పెద్దలు కానీ దీన్ని కవరప్ చేయాలని చూస్తున్నారు తప్ప సొల్యూషన్ ఎతకాలి, సొల్యూషన్ చూపాలని చూడడం లేదు. ఇద్దరు పిల్లలు చనిపోయినారు. చనిపోయిన ప్రతి పాపకు 25 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ కనీసం ఇవ్వాలి.